Film industry celebrity శివాజీ గారు ప్రస్తావించిన ఒక్క మాట, అది అన్పార్లమెంట్ మాట కూడా కాదు నా దృష్టిలో. అన్పార్లమెంట్ వర్డ్ ఎందుకు కాదు అంటే, ఆయన సామాన్లు అన్నాడు. అది సామాన్లు అనడం అన్పార్లమెంట్ లాంగ్వేజ్ అయితే కాదు. ఆయన దేనిని ఉద్దేశించి సామాన్లు అన్నాడు అన్న దాని మీద కాంట్రవర్సీ ఇష్యూ అయిందనమాట. ఆయన చెప్పిన దాంట్లో ప్రతి ఒక్కరూ సొసైటీని దృష్టిలో పెట్టుకొని, భావితరాల భవిష్యత్తును గుర్తుపెట్టుకొని, మరియు మన దేశ సంస్కృతి సంస్కరణను దృష్టి పెట్టుకొని ఆలోచిస్తే, ఆయన సామాన్లు అనకుండా మీరు ఆకర్షింపబడే అవయవాలను చూపించుకుంటూ తిరగడం ఏమాత్రము మన దేశ సంస్కృతికి మంచిది కాదు అని ప్రస్తావిస్తే బాగుండేదేమో. ఎందుకంటే మన దేశంలో ఈ వెస్ట్రన్ కల్చర్ ఏదైతే ఉందో, జీన్స్, టీషర్ట్, మిడ్డీ, చెడ్డీ వగేరా ఎక్సెట్రా ఏవైతే ఉన్నాయో అవి ఫిలిం ఇండస్ట్రీకి చెందిన వారు, సెలబ్రిటీలు వాళ్ళ వాళ్ళ వృత్తిని బట్టి వృత్తి రీత్యా చేసుకుంటున్నారు. అది ఎవరికి అనవసరమైన ఇష్యూ. కాకపోతే స్వేచ్ఛ, సమానత్వం అనే ఒక చిన్న సాకుతో ప్రతి ఒక్కరూ ఇదే కల్చర్ని మరియు ఇదే పద్ధతిని అవలంబించడం, దీన్ని ఒక ఫ్యాషన్గా పేరు పెట్టి దీన్ని ఇలాగే వ్యాప్తించడం మన దేశ సంస్కృతికి, మన దేశ సంరక్షణకి ఎంతో ముప్పు. ఒకవేళ ఆయన చెప్పిన మాట నిజంగానే ఉద్దేశపూర్వకంగా స్త్రీల మనోభావాలకు దెబ్బ తీసేలా ఉన్నాయి అంటే, దీనికంటే దారుణమైన పదాలు, దీనికంటే దారుణమైన విషయాలు ఎంతో చూస్తూనే ఉన్నాం, పాటల్లో వినిపిస్తూనే ఉంటాయి. వీటి మీద యాక్షన్ తీసుకొని అలాంటి డబల్ మీనింగ్ పాటల మీద మీరు పోరాటం చేసి అలాంటివి ఆపండి. అందులో అందరికీ వచ్చే భావితరాల భవిష్యత్తుకి, మన స్త్రీల సంరక్షణకి ఎంతో మంచిది. అస్సలాము అలైకుం.